అందరికీ నమస్కారం. కథ తేడా. శ్రీధర్ ఆఫీస్ నుంచి వచ్చేసరికి టీపాయ్ మీద 2 ఇన్విటేషన్ కార్డులు ఉన్నాయి. చూశాడు. ఒకటి పెద్ద కూతురు శశి దగ్గర నుంచి, ఆమె ఆడపడుచు పెళ్లి శుభలేఖ. రెండోది తీశాడు. మొదట్నుంచి అనుకుంటున్నదే, చిన్న కూతురు ఇంట్లో గృహప్రవేశం, తప్పకుండా రావాలని వారం క్రితమే ఇద్దరు ఫోన్ చేసి చెప్పారు. రెండు ముహూర్తాలు దగ్గర దగ్గరే, వారం రోజులు కూడా లేదు. బట్టలు కొనడానికి ఎప్పుడు వెళ్దాము అని అడిగింది భార్య సత్యవతి. రేపు బ్యాంకు నుంచి డబ్బు డ్రా చేసి తెస్తాను, సాయంత్రం వెళ్దాం, నేను వచ్చేసరికి రెడీగా ఉండు అన్నాడు శ్రీధర్. తర్వాత ఇద్దరు చిన్న కూతురు కట్టుకుంటున్న ఇంటి గురించి చర్చించుకున్నారు. భాస్కర్ ఎంతైనా తెలివైనవాడు, పెద్దగా అప్పులకి పోకుండా ఉన్నంతలో కుప్తంగా కడుతున్నాడు అంది సత్యవతి. అతని తండ్రి దగ్గరుండి అన్నీ చూసుకుంటాడు, ఆయన మంచి వ్యవహారవేత్త అన్నాడు శ్రీధర్. పెళ్ళయ్యాక చంద్రకి కూడా ఒద్దిక వచ్చింది అంది సత్యవతి. చంద్రంటే వాళ్ళ చిన్న కూతురు. వాళ్ళెప్పుడు శశి గురించి మాట్లాడుకోరు. మాట్లాడుకుంటే ఏముంది, మనస్తాపమే. శశి అందం చూసి మోజుపడి కట్నం లేకుండా చేసుకున్నాడు శ్రీకాంత్. అతని తల్లిదండ్రులకి ఇష్టం లేకపోయినా కొడుకు కోసమని ఒప్పుకున్నారు. పెళ్లి తమ స్థాయికి తగ్గట్టు చేయమన్నారు. బాగా కలిగిన కుటుంబం, మధ్యతరగతికి అపారమనిపించేంత సిరి సంపద, వ్యాపార వ్యవహారాలు ఉన్నాయి. కట్నం లేదన్న పేరొక్కటే మిగిలింది గాని ఖర్చు తడిసి మోపిడైంది శ్రీధర్కి. కూతురు పెళ్లికని ప్లాన్ చేసుకున్న ఎస్టిమేట్ దాటిపోయింది. డబ్బు పోతే పోయింది, ఆ పిల్ల సుఖపడుతుందని ఆశించాడు. అది అడియాసే అయింది. శశిని అత్తవారింట్లో ఆరళ్లేం పెట్టరు. ఆహ్వానించబడని దిగువ స్థాయి అతిథిని ఎలా చూస్తారో అలా చూస్తారామెని. ఏం చేయడానికి స్వతంత్రం లేదు. ఏం చేసినా ఎవరేమంటారో, ఎలా రిసీవ్ చేసుకుంటారోననే కించపాటు. అలాగని వాళ్ళు అవమానం కూడా చేయరు. అన్నీ ఆమె మనసుకే తడుతూ ప్రతిక్షణం ఆత్మన్యూనతతో కృంగిపోతుంటుంది. శ్రీకాంత్ భార్య అందాన్ని పట్టించుకున్నట్టు ఆమె మనసును పట్టించుకోడు. అందమే ఆమె అన్నట్టు, అసలు ఆమె మనిషే కానట్టు ప్రవర్తిస్తాడు. ఇప్పుడు మాత్రం శశి ప్రస్తావన అనివార్యంగా వచ్చింది శ్రీధర్ సత్యవతుల మధ్య. శశి మరీ నోట్లో నాలిక లేనిది. దాన్నంత పెద్ద కుటుంబంలో ఇచ్చాం, కలవలేకపోతుంది. పెళ్ళై నాలుగేళ్లైనా పిల్ల తల్లైనా దీన్ని వేరుగానే చూస్తారు వాళ్ళు, దిగులుగా అంది సత్యవతి. అది సుఖపడుతుందనే డబ్బుకి చూసుకోకుండా వాళ్ళు అడిగినట్టల్లా ఖర్చు పెట్టాను. లక్షల ఆస్తి, ఒక్కడే కుర్రాడు, ఇష్టపడే కదా చేసుకున్నాడు. దీనికి కలుపుగోలుతనం లేకపోతే మనమేం చేస్తాం? చంద్రని ఇటిచ్చి శశిని అటిచ్చి ఉంటే వాళ్ళిద్దరూ ఇద్దరితో పాటు మనము సుఖంగా ఉండేవాళ్లం. శ్రీధర్ చిరాకు పడి అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయాడు. చంద్రలా బడబడలాడుతూ తిరిగితే లేకిదనే ముద్ర కూడా వేసేవారు. అదలా గుంభనంగా ఉంటుంది కాబట్టే ఆపాటి గౌరవమన్నా ఇస్తున్నారు అంది సత్యవతి అంతకంటే కోపంగా. అంత పెద్ద సంబంధం వద్దని తను మొదట్లోనే చెప్పింది. అతను వినలేదు. కట్నం అక్కర్లేదన్న మాట వినటానికి చాలా బావుంటుంది. ఆచరణ చాలా లోతుగా ఉంటుంది. కట్నం వద్దన్న పెళ్లికొడుకు సంఘ సంస్కర్త కాడు. లేనింటి పిల్లని చేసుకుని ఉద్ధరించాలని అనుకోడు. చట్టవిరుద్ధమైన ఆ ఒక్కటి వదిలేస్తాడు. అంతకన్నా మార్పేమీ ఉండదు. వియ్యానికైనా నెయ్యానికైనా కయ్యానికైనా కూడా సమ ఉజ్జీలైతేనే బావుంటుంది. ఆ విషయం ఆడపిల్ల తండ్రి ఉద్దేశపూర్వకంగానే విస్మరిస్తాడు.
పర్యవసానాలు తగ్గట్టే ఉంటాయి. పెళ్ళయ్యాక శశి కుటుంబాల నుంచి పూర్తిగా వేరుపడిపోయింది. మరోవైపు తమ ఆర్థిక స్థాయి దిగజారింది. అక్క చెల్లెలిద్దరినీ ఒకే స్థాయిలో హోల్డ్ చేయలేకపోయారు. చంద్రకి మామూలు సంబంధం వచ్చింది. ఇల్లు అమ్మేసి నీకు పెద్ద సంబంధమే చేస్తాం, మాకోసం ఒప్పుకోనక్కర్లేదు అంది తను. పెళ్లి పెట్టుబడి పెట్టి చేసే వ్యాపారం కాదు. నాకు ఇలా ఉండటమే ఇష్టం. ఇద్దరం ఉద్యోగాలు చేసి సంపాదించుకోగలం అంది చంద్ర. అలాగే పైకొస్తున్నారు. మన్నాడు ఇద్దరు వెళ్ళి బట్టలు తీసుకున్నారు. శశిని దృష్టిలో పెట్టుకుని ఖరీదైనవే తీసుకున్నారు. కూతుళ్ళిద్దరూ చిన్నబుచ్చుకోకూడదని ఇద్దరికీ రంగు తేడాలో ఒకేలాంటి చీరలు తీసుకుంది సత్యవతి. ముందు చంద్ర ఇంట్లో కానిచ్చుకుని అట్నుంచి శశి ఇంటికి వెళ్లేందుకు ప్రోగ్రాం నిర్ణయమైంది. తెల్లారి 4 గంటలకి గృహప్రవేశమనగా ముందు రోజు మధ్యాహ్నం చంద్ర ఇంట్లో దిగారు శ్రీధర్, సత్యవతి. అప్పటికే చాలామంది చుట్టాలొచ్చేశారు. ఏంటమ్మా చుట్టాలతో పాట మీరు రావడం అంటూ ఎదురెళ్ళి తల్లిదండ్రుల్ని లోపలికి తీసుకెళ్ళింది చంద్ర. ఏమండి మా అమ్మ వాళ్ళొచ్చారు, ఓసారి ఇటు రండి అంటూ పెరట్లో ఏవో ఏర్పాట్లు చూస్తున్న భాస్కర్ని కేకేసింది. అతను చేస్తున్న పని వదిలిపెట్టి వచ్చి పలకరించి వాళ్ళు వచ్చినందుకు సంతోషాన్ని ప్రకటించి వెళ్లారు. కాసేపటికి వియ్యంకుడు వియ్యపురాలు వచ్చారు. వాళ్ళు ఆప్యాయంగా పలకరించి దగ్గరుండి స్వయంగా భోజనపు ఏర్పాట్లు చూశారు. వచ్చిన వాళ్ళందరితోటి చంద్ర కలివిడిగా మాట్లాడుతూ స్వతంత్రంగా పనులన్నీ చూసుకోవడం చూస్తుంటే శశి గుర్తొచ్చి కలుక్కుమంది సత్యవతికి. ఆ మధ్యలోనే తీరిక చేసుకుని వచ్చి కూర్చుని కబుర్లు చెప్పింది చంద్ర. ఇక్కడ ఫంక్షన్ అయిపోగానే శశి దగ్గరికి వెళ్ళాలి. వాళ్ళ ఆడపడుచు పెళ్ళి, వీళ్ళే కన్యాదానం చేస్తున్నారు. వెళ్ళకపోతే బావుండదు అంది సత్యవతి. మాకు కార్డు వేశారు, గ్రీటింగ్స్ పంపిస్తాను. రావడానికి ఎక్కడ కుదురుతుంది? వెళ్ళకపోయినా గుర్తు పెట్టుకునేవారెవరు అంది చంద్ర. చురుగ్గా చూసింది సత్యవతి. ఇది అక్కని చూసి అసూయ పడుతుందా అన్న అనుమానం కలిగింది ఒక్క క్షణం. మళ్ళీ తనే సర్దుకుంది. పెళ్లికి నాన్న వెళ్తారు, నువ్వు మరో 2 రోజులుండమ్మా అంది చంద్ర. అక్కను చూసి చాలా రోజులైందే. అతను దాన్ని మనింటికి పంపడు. వచ్చినా ఒక్క పూటో గంటో, అంతకన్నా ఉండనివ్వడు. మనం వెళ్ళినా ఉండే పరిస్థితి కాదు. కనీసం చూస్తేనైనా తృప్తి. సత్యవతి గొంతు రుద్ధమైంది. తల్లి బాధ చంద్రకి అర్థమైంది. ఊరుకోమ్మా, వాళ్ళేం దాన్ని కష్టపెట్టడం లేదు. అదే కలవలేకపోతుంది. అది మరీ సెన్సిటివ్ అంతే అంటూ ఓదార్చి ఎవరో పిలవడంతో వెళ్ళిపోయింది. పీటల మీద తాము పెట్టిన బట్టలు కట్టుకుని వచ్చి కాళ్ళకి దండం పెట్టినప్పుడు చాలా సంతోషం కలిగింది శ్రీధర్కి. అనిర్వచనీయమైన మనసంతా సంతృప్తితో నిండిపోయింది. తల్లిదండ్రుల వాళ్ళ బట్టలు పెట్టింది చంద్ర. ఎంతో ఇష్టమైన నెమలికంఠం రంగు చీర చూసి సత్యవతికి సంతోషం కలిగింది. తనిల్లు, తన సంసారం, తన అభిరుచులు, అందులో ఎంత ఆశ, ఎంత ఆనందం ఇమిడి ఉన్నాయి. మరో ఇంటికి వెళ్ళి కొత్త వాతావరణంలోనూ కొత్త కుటుంబంలోనూ ఇమడాలన్న కారణం చేత ఆడపిల్ల వ్యక్తిత్వాన్ని పుట్టినప్పటి నుంచి కండిషన్ చేస్తూనే ఉంటారు. ఇది నాకిష్టం అనే మాట ఆమె నోటమ్మట వస్తే చాలు, నీ ఇష్టాలన్నీ పెళ్ళయ్యాక అనేస్తారు. తనిల్లు, తన సంసారం అనే కలల్లోకి తోసేస్తారు.
పెళ్ళయ్యాక అక్కడ అత్తవారు కూడా నీ ఇష్టాలన్నీ మీ పుట్టింట్లో, ఇక్కడ నడవ్వు అనేస్తే శశిది ఈ పరిస్థితి. చంద్రాది దానికి భిన్నంగా ఉంది. శశైనా చంద్రైనా మరో ఆడపిల్లైనా కోరుకునేదేంటి? భర్త ఇంట్లో భాగస్వామ్యం. అతను తన అభిరుచుల్ని తన వాళ్ళని గౌరవించడం. చంద్రను చూస్తున్న కొద్దీ సత్యవతి మనసు బరువెక్కుతుంది. శశి గొంతు చేజేతులారా కోశామన్న భావం పిడిబాకులా గుండెల్ని కెలుకుతుంది. దాన్ని ఇలాంటి ఇంట్లో పడేస్తే సుఖంగా ఉండేదన్న పశ్చాత్తాపం మనసు రగులుస్తుంది. ఇంత జరిగినా శ్రీధర్ మనసులో ఏ ఆలోచన ఉందో ఆమెకు అంతు చిక్కడం లేదు. ఆ రాత్రే శశి దగ్గరకు బయలుదేరారు. అక్క చెల్లెలిద్దరికీ మధ్య 10 గంటల రైలు ప్రయాణం. రాత్రి 9 గంటలకి రైలు ఎక్కితే ఉదయం 7 అయింది దిగేసరికి. స్నానం టిఫిన్ అని కానిచ్చుకుని వెళ్ళాం. అక్కడికెళ్తే కాఫీ నీళ్లు తాగుతారా అని అడిగే దిక్కు కూడా ఉండదు అంది సత్యవతి అలసటగా. వరుసగా 2 ప్రయాణాలు, ఆ పైన చంద్ర ఇంట్లో ఫంక్షన్తో బాగా అలసిపోయింది. శశిని చూడాలని మనసు పీకుతుంటే ఈ పెళ్లికి బయలుదేరింది గాని వాళ్ళింటికి వెళ్లాలంటేనే అయిష్టంగా అనిపిస్తుంది. శ్రీధర్కి కోపం వచ్చింది. నీ నోట్లోంచి ఊడిపడింది శశి. ఇద్దరూ ఇద్దరే, ఎవరితోటి కలవరు, వట్టి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ మనుషులు అన్నాడు నిరసనగా. సత్యవతి అతనికి జవాబివ్వకుండా మౌనంగా వెయిటింగ్ రూమ్ కేసి దారితీసింది. అతను కోపంగా అనుసరించాడు. బ్రష్ చేసుకుని టిఫిన్ తిని కాఫీ తాగారు. అక్కడే స్నానం చేశాక సత్యవతికి ఫ్రెష్గా అనిపించింది. కూతురికి అల్లుడికి పెట్టాల్సిన బట్టలు, పెళ్లి కూతురు గిఫ్ట్, ఇంకా ముఖ్యమైనవన్నీ జెన్నీ బ్యాగ్లో పెట్టి సూట్ కేస్ క్లాక్ రూమ్లో పెట్టి ఆటో ఎక్కారు. ఊళ్ళోకెల్లా ఖరీదైన ఫంక్షన్ హాల్లో పెళ్లి జరుగుతుంది. ఈవెంట్ మేనేజ్మెంట్కి ఇచ్చినట్టున్నారు. ఒకేలాంటి చీరలు కట్టుకున్న అమ్మాయిలు చాలామంది కనిపిస్తున్నారు. పెళ్లి హాల్లో అంతా సందడిగా తిరుగుతున్నారు. వాళ్లల్లో ఎవరూ సత్యవతికి గుర్తులేదు. చాలామందిని కూతురు పెళ్లిలో ఒక్కసారి చూసిందంతే. కొంతమందిని అసలే చూడలేదు. ఎవరూ పలకరించనే లేదు. 10 నిమిషాల దాకా వీళ్లు వచ్చిన వార్తే అందలేదు శశికి. ఎవరో చెప్పగా విని పరిగెత్తుకొచ్చింది. తల్లి చేతుల్లో వాలిపోయింది. కులాసాయైన శశి గద్గదంగా అడిగింది సత్యవతి. పాపేదే? అదా మేనత్తలతో ఉంది అని ఊరుకుంది. ఆ పిల్లకి తల్లికన్నా అత్తల దగ్గర చనువెక్కువ. శ్రీధర్కి కూడా కూతురు పట్ల ప్రేమ పొంగిపొర్లింది గాని బయటపడలేదు. ఆమె ఒంటి నిండా ఉన్న నగలవి చూస్తూ చంద్రని గుర్తు తెచ్చుకుని అనుకున్నాడు. ఇదెంత అదృష్టవంతురాలు! తన గుమస్తా ఉద్యోగానికి ఇంత గొప్ప సంబంధం తేగలడా? తన తహతెంతో చంద్రను చూస్తే తెలుస్తూనే ఉంది. కాఫీ టిఫిన్ చేద్దురుగాని పదండి నాన్న అని శశి అంటూనే ఉంది. వదిన, నువ్విక్కడుంటే పెళ్లి పనులెలా నడుస్తాయి? పద పద, బ్యూటీషియన్ వచ్చింది, లైట్ టచప్ ఇస్తానంది, లేకపోతే వీడియోలో బావుండవు అంటూ ఒక ఆడపడుచు ఆమెని తీసుకెళ్ళింది. మళ్ళీ వస్తానమ్మా అంటూ వెళ్ళిపోయింది. సత్యవతి శ్రీధర్లే వెతుక్కుంటూ వెళ్ళి వియ్యపురాల్ని పలకరించారు. ఆవిడ పెళ్లి కూతురికి కొన్న నగలు చీరలు వచ్చిన వాళ్ళకి చూపిస్తూ చాలా బిజీగా ఉంది. క్లుప్తంగా వీళ్ళకి బదులిచ్చి మళ్ళీ తన పనిలో నిమగ్నమైంది. శ్రీధర్కి భార్య ఆవిడతో కొద్దిసేపు కబుర్లు చెప్తే బావుంటుందనిపించింది.
10-25 వేల పట్టుచీరల గురించి, లేటెస్ట్ నెక్లెస్ డిజైన్ల గురించి ఆమెకు కొంచెం కూడా తెలీదు. అందుకే అక్కడ్నుంచి అతనితో పాటు వచ్చేసింది. అల్లుడెక్కడున్నాడో, ఆ తర్వాతేం చేయాలో ఇద్దరికీ అర్థం కాలేదు. ఒకళ్ళ మొహాలు ఒకళ్ళు చూసుకున్నారు. అక్కడున్న వాతావరణం ఇబ్బందిగా ఉంది. తొందరగా ముగించుకుని బయటపడితే బావుండనిపించింది ఎవరికి వాళ్ళకే. శశికి పాపం ఇలాగే ఉంటుందేమో అనుకుంది సత్యవతి దిగులుగా. ఇద్దరూ వెళ్లి మ్యారేజ్ హాల్లో కూర్చున్నారు. శశి మళ్ళీ కనిపించలేదు. ఎవరెవరో ముందు నుంచి వెళ్తున్నారు. చూసి చూడనట్టు చూస్తున్నారు, వెళ్తున్నారు. 10 మంది మధ్యన నిలబడి ఏదో మాట్లాడుతూ శ్రీకాంత్ మధ్యలో ఒకసారి తలుక్కుమన్నాడు. అత్తామామల రాకని అతను గుర్తించలేదు. ముఖ్యమైన వాళ్ళని రిసీవ్ చేసుకోవడంలో చాలా బిజీగా ఉన్నాడు. ఇదంతా మధ్యతరగతికి భిన్నమైన ప్రపంచం. ప్రాథమిక అవసరాలు తీరిపోయిన వర్గం కాబట్టి డబ్బు సంపాదనే ప్రాథమిక అవసరంగా మారింది. సాఫల్యానికి సంకేతంగా మారింది. డబ్బుతోనే మనుషుల్ని కొలుస్తారు, అంచనా వేస్తారు. అందలం ఎక్కించాలో, అగాధంలోకి తొయ్యాలో అక్కడికక్కడే నిర్ణయిస్తారు. ఇదంతా వారి వారి అంతరంగాల్లోనే జరిగిపోతుంది. బయటికి కనిపించని ప్రక్రియ. కావాలని చేసినట్లు అనిపించకుండా వాళ్ళ ప్రవర్తనలోనే సహజ సిద్ధంగా ఇమిడిపోయి ఉంటుంది. ఆ ప్రవర్తన వలన వాళ్లల్లో వాళ్ళకి ఎలాంటి సమస్య ఉండదు. ఆ సర్కిల్ బయట ఉన్న వారికి మాత్రం గిజగిజలాడిపోతుంది. పెళ్లికి చాలామంది వచ్చారు పెద్దవాళ్లు. ఒకళ్ళిద్దరు ఫిలిం స్టార్లు వచ్చారు. వీడియోగ్రాఫర్ల, ఫోటోగ్రాఫర్ల అట్టహాసం బాగా ఉంది. ప్రతి చిన్న ఘట్టము కెమెరా కళ్లలోంచి తప్పించుకోలేకపోతుంది. చదివింపులకి పెద్ద క్యూ. పెళ్లి వేదిక మీదంతా జనం. శ్రీధర్ సత్యవతి నెమ్మదిగా సందు చేసుకుని వెళ్లి పీటల మీద కూర్చున్నందుకు కూతురికి అల్లుడికి బట్టలు పెట్టి పెళ్లి కూతురికి కానుక ఇచ్చారు. శ్రీకాంత్ వీళ్ళని అప్పుడే చూసినట్టు పలకరింపుగా నవ్వాడు. మనవరాలు అక్కడ కనిపించింది. చేతులు చాపి ఎత్తుకునేలోపు మళ్ళీ కనిపించకుండా పోయింది. వచ్చిన పని అయిపోయిందనిపించింది సత్యవతికి. కూతురితో మాట్లాడడానికి ఒక్క క్షణమైనా దొరికితే బావుండునని ఎంతో ఆశించింది. వెళ్తున్నట్టు ఆమెతో చెప్పడానికి కూడా ఎక్కడా సందు దొరకలేదు. ఎవరెవరో శశి శ్రీకాంత్ల చుట్టూ ఉన్నారు. శశి భుజాన్ని తట్టి వెళ్తామని తలూపి వియ్యపురాల్ని కలిసి ఆవిడకి చెప్పింది. భోజనం చేశారా? చేసి వెళ్ళండి ఆవిడ అంది. బావుండదని భోజనాల వైపుకి వెళ్లారు. అప్పటికి బఫే మొదలైంది. తొడతొక్కిడిగా జనం. ఎలాగో తిన్నామనిపించి ఇద్దరూ మ్యారేజ్ హాల్ నుంచి ఇవతలకు వచ్చారు. వస్తుంటే ఆపి రిటర్న్ గిఫ్ట్ చేతిలో పెట్టింది ఒక అమ్మాయి. గేటుదాకా వచ్చి సాగనంపిన చంద్ర భాస్కర్ కళ్ళ ముందు మెదిలారు శ్రీధర్కి. ఆహ్వానించబడిన అతిథుల్లా ఇక్కడికొచ్చి తిరిగి వెళ్లడంలో ఉన్న తేడా ఏదో మొదటిసారి అర్థమై గుండె కలుక్కుమంది శ్రీధర్కి. వాళ్లల్లో కలవలేకపోతుందని భార్యని ఎద్దేవా చేస్తూ వచ్చాడు ఇంతకాలం. కానీ తనెందుకు కలవలేకపోయాడు? అల్లుడి వెంట తిరిగి అన్నీ ఎందుకు చూడలేకపోయాడు? కూతురు కూడా కలవలేక ఇలాగే బాధపడుతుంటుందా? అతని కళ్లలో పల్చటి కన్నీటి పొర కదిలింది. అతని బాధను అర్థం చేసుకున్నట్టు సత్యవతి అతని ముంజేతిని తన చేత్తో పట్టుకుంది. ఇంత పెద్ద సంబంధం వద్దని ఆ రోజే చెప్పాను. వాళ్ళేమీ చెడ్డవాళ్లు కారు. వాళ్ళకి తగ్గట్టు వాళ్ళు బ్రతుకుతున్నారు. కానీ ఆ స్థాయికి మనం ఎగరలేము. అక్కడికి పెళ్లి చేసినప్పుడు ఒకసారి, యానాళ్లకి వచ్చినప్పుడు స్టార్ హోటల్లో గదులు బుక్ చేసి ఇంకోసారి ఎగిరాము. ఇంకా ఎగరలేక చతికిల పడ్డాం.
శశి జీవితకాలమంతా ఎగిరే ప్రయత్నం చేస్తూనే ఉండాలి. చేయలేక తల్లడిల్లుతుంది. మన స్థాయి కాని జీవితం కలిమైనా లేమైనా ఇనప చొక్కాలాంటిది. ఇప్పలేము, ఉంచుకోలేము అంది.